సూళ్లూరుపేటలోని కీర్తి ఎన్క్లేవ్లో ఉన్న వ్యాపార సముదాయ గదుల్లో నూతనంగా బలిజసేన కార్యాలయంను ప్రారంభించారు. బలిజసేన రాష్ట్ర అధ్యక్షులు ఆర్కాట్ కృష్ణప్రసాద్ చేతుల మీదుగా ఈ కార్యాలయం ప్రారంభించడం జరిగింది. నియోజకవర్గం బలిజసేన అధ్యక్షులు శంకు సురేష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో రక్తదాన శిబిరాన్ని కూడా నిర్వహించారు. ఈ సందర్భంగా కృష్ణప్రసాద్ మాట్లాడుతూ బలిజ సోదరుల అభ్యున్నతి కోసం, వారి ఆర్థికాభివృద్ధి కోసం బలిజసేన కృషి చేస్తుందని, ప్రభుత్వ సహాయాలు సక్రమంగా అందేలా చూడటం, బలిజ సోదరుల పరస్పర సహకారం అందించుకోవడంలో బలిజసేన ప్రధాన పాత్ర పోషిస్తుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో బలిజ సోదరుల ప్రముఖులు ఆకుతోట రమేష్, మోదుగుల రమణయ్య, తిరుపతి బీజేపీ ఉమ్మడి ఎంపీ అభ్యర్థి వరప్రసాద్, రాష్ట్ర బలిజసేన ఉపాధ్యక్షులు భీమన శ్రీధర్రావు, ఇతర బలిజ ప్రముఖులు పాల్గొనడం జరిగింది.
బలిజులు అందరికి కూడా ఏ కష్టం వచ్చినా బలిజసేన నాయకులు ఉన్నారు. వాళ్ళు మనకు అన్ని విధాలుగా తోడ్పాటుగా ఉంటారు. మన దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి సహాయం చేయాల్సిందిగా ఇక్కడ ఉన్న అందరికి కూడా కోరుకుంటా సెలవు.
ఐక్యత లేదని చెప్పుకునే ప్రతి ఒక్కరికి ఈ వేదిక ద్వారా ఐక్యత వచ్చింది, వస్తుంది. పార్టీలకు అతీతంగా నేను కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తానని మరియు ప్రతి ఒక్కరికి ఆపదలో ఆదుకుంటానని కూడా మీకు ఈ యొక్క సంఘానికి ఏం కావాల్సిన నా వంతు సహాయం చేస్తానని కూడా మాటిస్తూ నన్ను
కోరుతున్నాం. రాంగా రాంగా మా బలిజల్లో కూడా మార్పు మొదలైందని ఈ సభను చూస్తా ఉంటే ఇక్కడ ఇచ్చిన ఇంతమందిని చేరడం అనేది చాలా గొప్పదనమే. అది ఓన్లీ ఇక్కడ sullurpeta బలిజల గొప్పదనం అని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా మనము మన కులము కానీ మన ఇది మనము అభివృద్ధి చెందాలంటే రాజకీయంగా ముందుకు సాగినప్పుడే ఆటోమేటిక్గా మన కులం అనేది అభివృద్ధి చెందుతుంది.
సంక్షేమాన్ని, ముఖ్యంగా బలిజల యొక్క సంక్షేమాన్ని మరియు వారి యొక్క అభివృద్ధిని ఆకాంక్షిస్తూ ఈ సంస్థను ఏర్పాటు చేయడం అనేది జరిగింది. కాపు, బలిజ, తెలగ, ఒంటరి, తూర్పు కాపు, మున్నూరు కాపుల సమూహం అంతా కలిపి ఈరోజు మీ ముందరకు రావడం జరిగింది. ముఖ్యంగా బలిజసేనలో మనము మన బలిజుల యొక్క అభ్యున్నతికి, అంటే వారి యొక్క ఇబ్బందుల్లో ఉంటే ఏదైనా మన వద్ద గ్రూప్గా వెళ్ళి కాపాడుకోవడము మరియు గవర్నమెంట్ తరపున కానీ సహాయ సహకారాలు అందించడంలో మనము ముందుండాలని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. తెలుపుకుంటూ పోతుంటే పరస్పర సహకారం అంటే మనకి ముందుకెళ్తాం. ఈ ప్లాట్ఫామ్ ఒక వేదిక అనేది ఒకరు కావాలా, ఒకరి గురించి ఒకరు చెప్పాలన్నా ఒకరి మధ్యలో మీడియేటర్ అంటారు, అలాంటిదే మన కుల సంఘాలు అనేవి. దాంట్లో బలిసేన ముందుండాలి. ప్రముఖ పాత్ర మనం బలిసేన అనేది ఉండాలా. మనం ఎంతసేపు మన జేబులో నుంచి డబ్బు ఇవ్వలేము, కాకపోతే మనం చేయాల్సినది ఒక భరోసా. ఆ భరోసా అనేది మన బలిసేన మన బలి సభ్యులకి ఇస్తుందని మన పట్టణ కార్యక్రమ సభ్యులందరూ కూడా ఇదే నడవడికలో పోతే మనం దిగ్విజయం సాధిస్తాము. ఒక సంఘం అంటే ఏదో డబ్బులు వసూలు చేయడం అనేది నాకు కరెక్ట్ కాదు. మన దగ్గర ఉంటే చేయాలి, కానీ మనం ఒకరిని డబ్బు అడగకూడదని నా ఎప్పుడు నా చిరకాలం అని చెప్పుడు. కానీ ఒకరిని డబ్బు అడిగినామంటే, చందా అడిగినామంటే ఆ రోజే ఫెయిల్ అవుతాం మనం. అది ఎప్పుడైనా రీమార్క్ వస్తుంది. మనము సహాయ సహకారం మనము ఏమి ఇవ్వకపోయినా ఒక చేయి ఇస్తే చాలు మనం. అందుకే నేను ఆ చేయి గుర్తులు పెట్టాను, పరస్పర సహకారం కోసమే ఆ లోగో పెట్టాను. ఇది ఒకటి సాధిస్తే మనం విజయం సాధించినట్టే. ఎందుకంటే